రేపు జిల్లా సాధన కోసం JAC వారు ఇచ్చిన బంద్ పిలుపుకు మన పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున ఖచ్చితంగా అందరూ పాల్గొని బంద్ విజయవంతం చేయడానికి JAC పిలుపుకు మనమందరూ సహకరించాలని చెప్పి ఇక్కడున్న పార్టీ వచ్చిన వాళ్ళందరికీ తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా రేపు బంద్ విజయవంతం అవుతుంది. అందరూ ఆకాంక్ష జిల్లా సాధన అనేది అందరూ ఆకాంక్ష, అది నెరవేరాలని చెప్పేసి వ్యక్తిగతంగా మనం అందరూ కోరుకుంటున్నాం. ఎవరు వ్యక్తిగతంగా, పార్టీలకు అతీతంగా అందరూ కోరుకుంటున్నారు. ఒకటి, JAC నాయకులు పెద్దలు వచ్చారు ఇక్కడ, వాళ్ళకి తెలియజేసేది ఒకటే, JACలో కూర్చునే వాళ్ళు అక్కడ జరిగే సమావేశంలో, మీడియా సమావేశంలో మాత్రం ఏ పార్టీని నిందించుకున్నట్లు చూడాల్సిన బాధ్యత JAC నాయకులదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఏ పార్టీని నిందించాల్సిన పనిలే, నిందిస్తే ఊరుకోరు మనస్పర్ధాలు. అది అక్కడ వచ్చిన నాయకులు ఖచ్చితంగా స్ట్రిక్ట్ గా చెప్పాలి. నాతో సహా JACని ఎలా డెవలప్ చేసుకుందాం, మన జిల్లా సాధనకి ఎలా ముందుకు పోదాం అనే ఆలోచన తప్ప మోడీ గారు ఇవ్వలేదు, జగన్ ఇవ్వలేదు, చంద్రబాబు ఇవ్వలేదు అనే మాట రాకూడదని చెప్పేసి అని నా కోరిక. ఎందుకంటే మనం ఆ కాంట్రవర్సీలో పోతే మన జిల్లా సాధన చేసుకోలేము. కాంట్రవర్సీలో పోతే జిల్లా సాధన చేసుకోలేము. మనం చేసుకోవాల్సిన అందరినీ కాళ్ళు పట్టుకుందాం, మనకు జిల్లా కావాలి. అందరినీ కాళ్ళు పట్టుకుందాం, ఎవరికన్నా కాళ్ళు పట్టుకుందాం, జిల్లా కావాలి. మన జిల్లా అయితే మన పశ్చిమ ప్రాంతం బాగవుతుంది, మన పిల్లలు భవిష్యత్తు పిల్లలు కానీ చాలా మంచి భవిష్యత్తు ఉంటుంది అనే ఒక ఆలోచనతో మనం ముందు పోవాలి. కానీ నేను అది చేసినా, నువ్వు ఇది చేసినావు అని చెప్పేసి అనే సమస్య వద్దు. గతం గతం, ఈ రోజు ఈ నిమిషం నుంచి మనం ఎలా పోరాడాలనే ఉద్దేశంతోనే ముందుకు పోవాలని చెప్పేసి అని JAC పెద్దలకి తెలియజేస్తున్నాం. ఎందుకంటే దాదాపు 23, 24 రోజులుగా వాళ్ళు కష్టపడుతున్నారు. ఒకటి రెండు తూర్లు మేము దానికి మేము పోయి అటెండ్ అయ్యాము. అక్కడ జరిగిండే పరిణామాలను బట్టి ఆ రోజు పెద్దలు లేరు కాబట్టి వాళ్ళకి చెప్తా ఉన్నాము. ఆ రోజు ఇద్దరు పెద్దలు, రఘురామ సార్ లేరు, అశోక్ అన్న లేడు, వీరేష్ ఉండలేదు నాకు తెలిసి. ఆ రోజు వీరేష్ ఉన్నట్టున్నాడు. మిగతా అదే అశోక్ అన్న ఉన్నా? లేదు, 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 నేను తర్వాత వచ్చింటారు. అందరు లేరు కాబట్టి ఇప్పుడు పెద్దలు, ఎందుకంటే ఒక ఉన్నతంగా చదివిన వాళ్ళు పెద్దలు వచ్చినారు కాబట్టి వాళ్ళకి తెలియజేస్తున్నాం. ఫ్యూచర్ లో అలాంటి ఆలోచన ఎవరికి రాకున్నట్లు చూసుకోవాలని చెప్పి JAC పెద్దలకు వేడుకుంటూ, మీనాక్షి నాయుడు అన్న గారి ఆదేశాలు కానీ అదే ఉండేది. ఆయన కానీ ఆ రోజు వచ్చినప్పుడు మీనాక్షి నాయుడు ఏం చెప్పాడు? ఆయన చెప్పింది మనం అందరూ కలిసి కట్టు చేయాలి. నేను సాయి ప్రసాద్తో మాట్లాడతా, జయనాగేశ్వరరెడ్డితో మాట్లాడతా, అందరితో నేను ఈ ఐదు నియోజకవర్గాల్లో అందరు నాయకులతో, ప్రతిపక్షంలో మన రూలింగ్ ఉన్న వాళ్ళతో మాట్లాడతానని చెప్పేసి ఆ రోజు పెద్దలు చెప్పారు. ఆ రకంగా ముందుకు పోతే మనం ఏదైనా సాధించుకోవడానికి అవకాశాలు ఉంటాయి.
సాధించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఈ రోజు గారు అన్న అదే పని మీద పోయిన, సాయంత్రం 5:30కు మీటింగ్ ఉంది. ఆ మీటింగ్ తర్వాత వీలైతే ఈ రోజు రేపు సీఎం గారు కానీ కలిసే అవకాశం ఉంది. అన్న కానీ, ఇప్పుడు మా సోదరుడు ఎమ్మెల్యే పార్థసారథి గారు కానీ, మా జిల్లా అధ్యక్షులు కానీ ఇదే పని మీద ఉన్నారు. అక్కడి నుంచి ఏ రకంగా ఏమొస్తుందో కానీ మన ప్రయత్నాలు మనం చేద్దాం, మన ప్రయత్నాలు మనం చేద్దాం, మన ప్రయత్నాలు మనం చేద్దాం. ఈ బంద్‌కు తెలుగుదేశం పార్టీ తరఫున పెద్దలు మీనాక్షి నాయుడు గారి ఆదేశాల మేరకు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ బంద్‌లో విజయవంతంగా పాల్గొంటాం. ఇంకా మాకు ఏదైనా మీరు పని చెప్తే, రేపు జరగడానికి పని చెప్తే ఆ పని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేసుకుంటూ JAC సభ్యులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ.
Thank you.